మిథున విషయంలో దేవ అయితే ఇంకా తన ప్రాణం కూడా లెక్క చేయకుండా మిథున్ అయితే కాపాడతాడు. ఇంకా అంతా కాపాడిన తర్వాత తన మనసులో మాట కూడా తనకి తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ తెలిసిపోయినట్టే ఇంక తనని ప్రేమిస్తున్నాడని చెప్పని. కానీ ఇంకా మిథున అయితే పురుషోత్తంకి చెప్పుంటుంది, నేను వారం రోజుల లోపల దేవాగ చేతే నేను నన్ను ప్రేమిస్తున్నాడని చెప్పించకపోతే నీ కూతురుగా శాశ్వతంగా ఇంటికి వచ్చేస్తాను అని చెప్పనని. ఇంకా దేవా అయితే మాత్రం ఇంకా మిథున విషయంలో పూర్తిగా అయితే మారిపోతాడు. ఇంకా దేవా మిథునలు అయితే ఇంకా యష్మి అయితే ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండి కూడా ఇంకా మిథున దేవా ప్రేమను చూసి నేను ఇప్పుడు దాకా పెళ్లి చేసుకోకూడదు అని అనుకున్నాను, కానీ మీ ఇద్దరు ప్రేమ చూసిన తర్వాత నేను పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నానని, నువ్వు ఎప్పటికీ మిథున చెయ్యి వదలొద్దు అని చెప్పని దేవాకి చెప్తుంది. దేవానికి మాత్రం మిథున నువ్వు దేవాన్ని వదులుకోవద్దు అని చెప్పని ఇద్దరికి చెప్పి ఒకరి చెయ్యి ఒకరి మీద అయితే కలుపుతుంది. అప్పుడు తను వాళ్ళిద్దరు కూడా అలాగే ఒకరి మొహాలు ఒకరైతే చూసుకుంటారు. ఇంకా శారదమ్మ పూజలు అన్నీ అయితే ఫలించి ఇంకా మిథున అయితే క్షేమంగా ఇంటికి వస్తుంది. కానీ ఇంకా ఆదిత్య అయితే మాత్రం మిథునని ఇప్పుడు రెండోసారి నేను మిస్ చేసుకున్నాను, ఇంక ఏకంగా ఆ దేవా ఉన్నంతకాలం మిథున నాకు దక్కదు, దేవాని తప్పించేస్తేనే నా మిథున నాకు సొంతం అవుతుంది, ఆ మిథున ఎప్పుడు ఈ ఆదిత్యకి సొంతమేను అని చెప్పనని ఇంకా దేవాన్ని చంపాలని చెప్పని మళ్ళీ కొత్త ప్లాన్లు అయితే చేస్తూ ఉంటాడు. ఇంకా మిథున అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా దేవా దగ్గరికి అయితే వస్తుంది, నాకేమైనా చెప్పాలనుకుంటున్నావా నువ్వు అని. కానీ దేవా అయితే తన మనసులో మాట చెప్పాలని ఉన్నా మళ్ళీ ఏమనుకుంటుందో, ఒకవేళ కాదంటుందేమో అని చెప్పని కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం లేదు అని చెప్పని వెళ్ళిపోతూ ఉంటే ఇంకా సడన్గా చెయ్యి అయితే పట్టుకుంటుంది. అప్పుడు పట్టుకుంటే నువ్వు నాకేదో చెప్పాలని చెప్పని చెప్పకుండానే వెళ్ళిపోతున్నావు, అదేందో చెప్పు అని చెప్పని మిథున అడుగుతూ ఉంటుంది.